ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి గ్రామానికి గ్రామదేవత ఉంటారు. అమ్మవారు మనల్ని సర్వకాల సర్వావస్థలందు ఎటువంటి చెడు మన దరికి తేరకుండా కాపాడుతూ ఉంటారు. అమ్మవారు గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళని నా బిడ్డలే అని మనల్ని ఎంతో చల్లగా చూస్తూ ఉంటారు కదండి. అలాంటి అమ్మవారికి కృతజ్ఞతగా మనం మన ఊర్లో ఉన్న సాంప్రదాయం బట్టి సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 10 సంవత్సరాలకో మనం అమ్మవారికి జాతర రూపంలో కొలుచుకుంటూ ఉంటాం కదండి. మా ఊర్లో అయితే ఒక్క అమ్మవారు కాదండి, ముగ్గురు అమ్మవార్లండి. పోలేరమ్మ, మహంకాళమ్మ, వెంకమ్మ, అలాగే పోతురాజు గారు. ఇదైతే వెస్ట్ గోదావరి డిస్టిక్ ఉండి అండి. ఇక్కడ ఏంటంటే మనకి మా ఊరు సాంప్రదాయం ప్రకారం అమ్మవారిని ఒక వారం రోజులు ముందు తీసండి, వారం రోజులు సేవ చేస్తారండి. గరగలతో అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకుంటారండి. ఏడవ రోజు శనివారం అయితే అంగరంగ వైభవంగా గరగల నృత్యాలతో ఇంకా విశేషమైన వేషాలతో అమ్మవారిని జాతర అయితే అంగరంగ వైభవంగా చేస్తారండి. నెక్స్ట్ డే అండి ఆదివారం అయితే నైవేద్యం పెట్టుకుంటారండి. ఆ నైవేద్యం అయిపోయాక సాయంత్రం అయితే అమ్మవారికి ఇలాగా తీర్థం కింద చేస్తుంటారండి. అమ్మవారిని దర్శించుకుంటారు అక్కడ ఉన్న భక్తులందరూ వచ్చి. ఈ క్యూ లైన్ అయితే అదేనండి, అమ్మవారి దర్శనానికి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారండి. ఇప్పుడు మనం చూసేదైతే మహంకాళమ్మ వెంకమ్మ దేవాలయం అండి. పోలేరమ్మ దేవాలయం అనేది కొంచెం దూరంగా ఉంటుందండి. ఈవిడేనండి మహంకాళమ్మ. మీరు కూడా దర్శించుకోండి, మా ఊరు వరకు వచ్చి దర్శించుకోలేరు కదా. ఈవిడైతే వెంకమ్మ అండి. చాలా చల్లని తల్లులండి. ముగ్గురు దేవతలు ఉంటారండి. నిజంగా ఈ గ్రామం అదృష్టమనే చెప్పాలండి. ముగ్గురు అమ్మవార్లు దీవెనలతో గ్రామం అయితే వెదజల్లుతుంది. ఇక్కడైతే ప్రసాదం కింద మనకి లడ్డు, పులిహోర, డ్రింక్స్ కూడా ఇచ్చారండి. ఇంకా అమ్మవారి పసుపు కుంకుమ ఇచ్చారు. ఈవిడేమో పోలేరమ్మ అండి. ఇంకా తీర్థం అంటే మనకి మెయిన్ ఎక్కువ షాపింగ్ ఏరియా కదండి. మా వాళ్ళు కూడా షాపింగ్ చేశారు. ఏం తీసుకున్నారో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. Thank you for watching.